ఉదయకాల ప్రార్థన. ప్రేమగల పరలోకపు తండ్రి దేవా, ఈ ఉదయం మమ్మల్ని నిద్ర నుండి లేపి మరొక నూతన దినాన్ని ఇచ్చినందుకు నీ పవిత్ర నామానికి స్తోత్రములు చెల్లిస్తున్నాము ప్రభువా. ప్రభు, గడచిన రాత్రంతా నీ రెక్కల నీడలో మమ్మల్ని కాపాడావు. ఎటువంటి అపాయము లేకుండా సురక్షితంగా ఉంచినందుకు నీకు వందనములు. తండ్రి, నీ వాక్యము చెబుతుంది, యెహోవా కృప వలన మేము నశించిపోలేదు, ఆయన కనికరము ఎన్నటికీ తీరదు. ప్రభువా, నిజంగా నీ కృప వల్లనే మేము ఈ ఉదయము చూచాము. తండ్రి, ఈరోజు ప్రారంభంలోనే నీ సన్నిధిలోకి వచ్చాము. మా హృదయాలను పరిశుద్ధపరచుము, మా ఆలోచనలు శుద్ధముగా ఉండేలా చేయుము, మా మాటలు ఆశీర్వాదంగా ఉండేలా చేయుము, మా క్రియలు నీ చిత్తానికి అనుగుణంగా ఉండేలా చేయుము. తండ్రి, మా జీవితంలో నీవే మొదటి స్థానం కావాలి. ముందుగా దేవుని రాజ్యమును ఆయన నీతిని వెతుకుడి అని చెప్పి ఉన్నావు ప్రభువా. మొదటిగా నిన్నే వెతికే కృప మాకు ఇవ్వుము. తండ్రి, ఈరోజు మేము చేసే ప్రతి పనిలో నీ దీవెన ఉండాలి. మా అడుగులను నడిపించుము, మా నిర్ణయాలను నీ ఆత్మచేత నడిపించుము. నీ వాక్యము ఇలా చెబుతుంది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా మార్గాలకు వెలుగు అవును. ప్రభువా, నీ వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించుము. తండ్రి, మా కుటుంబాలను ఆశీర్వదించుము. మా ఇళ్లలో ప్రేమ, సమాధానము, ఐక్యత ఉండాలి. భార్యాభర్తల మధ్య ప్రేమ అధికమవ్వాలి. పిల్లలపై నీ కాపుదల ఉంచాలి. నీ వాక్యము చెబుతుంది తండ్రి, నేను నా ఇంటి వారితో కూడా యెహోవాను సేవించెదను. ప్రభువా, మా ఇంటిని ప్రార్థనా గృహముగా చేయుము. మా ఇంటి వారందరూ నిన్ను స్తుతించే భాగ్యాన్ని ఇవ్వుము. తండ్రి, మా శరీరాలకు నూతనమైన ఆరోగ్యాన్ని ఇవ్వండి. బలహీనత, వ్యాధి, బాధలు తొలగించుము. నీ స్వస్థత హస్తము మాపై ప్రవహించాలి. తండ్రి, నీ గాయాల చేత మాకు స్వస్థత కలిగింది ప్రభువా. నీ స్వస్థత మా మీద ఉంచండి. తండ్రి, ఈ రోజుల్లో ఎంతోమంది ఆందోళనతో, భయముతో జీవిస్తున్నారు. మా మనస్సులకు నీ శాంతి ఇవ్వుము, భయాన్ని తొలగించుము. ప్రభువా, నీ సన్నిధి మాతో ఉండగా మాకు భయమెందుకు, దిగులెందుకు, చింతెందుకు? మా చింత యావత్తుయు నీ మీద మోపుచున్నాము తండ్రి. ఈరోజు మా ప్రయాణాలలో నీ దూతలను మా ముందుగా పంపుము. ప్రమాదాలు, అపాయాలు దూరముగా ఉంచుము. యెహోవా బయటికి పోవుటను నేను లోపలికి రావుటయందు కాపాడును. ప్రభువా, మా రాకపోకలను కాపాడుము. శత్రువు మీద విజయాన్ని అనుగ్రహించండి తండ్రి. శత్రువు చేసే ఏ యుక్తి మాపై పనిచేయకుండా నీ రక్తముతో మమ్మల్ని కప్పుము.
తండ్రి, నీ రక్తములో మాకు విజయాన్ని ఇవ్వండి. తండ్రి, మా పనులను ఆశీర్వదించుము. ఉద్యోగం చేసేవారికి దీవెన ఇవ్వుము. చదువుకునే పిల్లలకు జ్ఞానం ఇవ్వుము. తండ్రి, మా చేతి పనిని ఆశీర్వదించుము. మా పనులను ఫలప్రదముగా చేయుము. ప్రభువా, మా దేశాన్ని ఆశీర్వదించుము. భారతదేశంపై నీ కృప చూపుము. శాంతి సమృద్ధి కలుగ చేయుము. తండ్రి, సంఘాలను బలపరచుము. నీ సువార్త మరింత విస్తరించాలి. తండ్రి, ఈరోజు మేము నీ చేతుల్లో మా జీవితాన్ని అప్పగిస్తున్నాము. మా సమయం నీ కోసం, మా శక్తి నీ కోసము, మా శ్వాస నీ కోసము. మా దేహాలను సజీవ యాగముగా నీకు అర్పిస్తున్నాము ప్రభువా. తండ్రి, ఈరోజు అంతటా నీ సన్నిధి మాతో ఉండునుగాక. నీ కృప మాపై ఉండాలి. నీ ఆనందం మమ్మల్ని నింపాలి. నీ శాంతి మా ఇళ్లలో నిలచాలి. ఈ ఉదయకాల ప్రార్థనను మా ప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.